Welcome to 90TV news. ప్రతిక్షణం ప్రజల పక్షం. చదువుతో పాటు సామాజిక స్పృహ కూడా విద్యార్థి దశ నుండే ప్రతి ఒక్కరూ కలిగి ఉండాలని నంద్యాల జిల్లా రెడ్ క్రాస్ చైర్మన్ డి దస్తగిరి పర్లా పిలుపునిచ్చారు. రెడ్ క్రాస్ సహకారంతో విద్యార్థులను సామాజిక సేవా కార్యక్రమంలో భాగస్వాములను చేస్తామనే కార్యక్రమంలో భాగంగా నంద్యాల జిల్లా బనగానపల్లి నియోజకవర్గం కోవెలకుంట్ల మండల కేంద్రంలోని ఎస్విబి ప్రభుత్వ డిగ్రీ కళాశాల ప్రిన్సిపాల్ డాక్టర్ వేణుగోపాల్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ సహకారంతో విద్యార్థిని విద్యార్థులు చదువుతో పాటు సామాజిక సేవా కార్యక్రమంలో భాగస్వాములయ్యే నాయకత్వ లక్షణాలు పెంపొందేలా విద్యార్థిని విద్యార్థులను తీర్చిదిద్దుతామని కోవెలకుంట్ల ఎస్విబి ప్రభుత్వ డిగ్రీ కళాశాల ప్రిన్సిపాల్ డాక్టర్ వేణుగోపాల్ తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నంద్యాల జిల్లా రెడ్ క్రాస్ చైర్మన్ డి దస్తగిరి పర్లా, కళాశాల ప్రిన్సిపాల్ డాక్టర్ వేణుగోపాల్ హాజరయ్యారు. ఈ సందర్భంగా నంద్యాల జిల్లా రెడ్ క్రాస్ చైర్మన్ డి దస్తగిరి పర్లా మాట్లాడుతూ, రెడ్ క్రాస్ సేవా కార్యక్రమాల గురించి విద్యార్థిని విద్యార్థులకు అవగాహన కల్పిస్తూ, 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ రక్తదానం చేయవచ్చునని, అలాగే రెడ్ క్రాస్ కార్యక్రమంలో సిపిఆర్, ఫస్ట్ ఎయిడ్ లాంటి శిక్షణ కార్యక్రమాలు, పర్యావరణ పరిరక్షణ, వైద్య శిబిరాలు లాంటి సామాజిక కార్యక్రమాలు విద్యార్థుల యొక్క సహకారంతో వారి పరిధిలో విస్తృతంగా చేపడతామన్నారు. ఈ కార్యక్రమంలో Indian red cross society chairman D Dastagiri Parla, కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ వేణుగోపాల్, ఇంగ్లీష్ అధ్యాపకులు భాస్కర్ రెడ్డి, తెలుగు అధ్యాపకులు శశాంక్ మరియు దాదాపు 150 మంది విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఏమేమి వస్తాయి? ఒక్కరు ఓటు వేసేయడానికి అవకాశం వస్తుంది కదా. తర్వాత ఇంకా డ్రైవింగ్ లైసెన్స్ ఎలిజిబిలిటీ ఉంటుంది కదా, అవునా కదా? ఇంకా ఏమేమి ఉంటాయి? 18 సంవత్సరాలు నిండిన తర్వాత మనకు వచ్చే సమాజంగా ఒక పౌరుడిగా, మన రాజ్యాంగం ప్రకారం అయితే పౌరుడిగా మనకు ఉన్న హక్కుల ప్రకారంగా 18 సంవత్సరాలు తిరిగిన తర్వాత మనం ఓటు వేయడానికి అర్హులమవుతాము, డ్రైవింగ్ లైసెన్స్ పొందడానికి అర్హులవుతాం, దాంతో పాటుగా రక్తదానం చేయడానికి కూడా అర్హులమవుతాం. ఓకేనా? అంటే రక్తదానం చేయాలంటే మినిమం 18 సంవత్సరాల నుండి 60 సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళు ఎవరైనా రక్తదానం చేయవచ్చు.
అలాగే మినిమం మన వెయిట్ 45 kgs దాటిన వాళ్ళు కూడా బ్లడ్ డొనేషన్ చేయొచ్చు. అలాగే మన బ్లడ్ పర్సంటేజ్, ప్రతి ఒక్కరి శరీరంలో 4 నుంచి 6 లీటర్ల రక్తం సరఫరా అవుతుంటుంది ప్రతి ఒక్కరి శరీరంలో. అందులో నుంచి 300 ml మాత్రమే రక్తం తీస్తారు. నీకు రక్తం తక్కువ ఉంది అంటే ఆ రక్తం తక్కువ ఉండడం వల్ల రక్తంలో హిమోగ్లోబిన్ శాతం తక్కువ ఉంది అనేది రక్తం తక్కువ ఉంది అనడం. డాక్టర్ నీకు రక్తం తక్కువ ఉంది, నీకు ఇవ్వడానికి పనికిరావు అంటే రక్తం తక్కువ ఉన్న వ్యక్తికి లేని వ్యక్తికి కూడా ప్రతి వ్యక్తికి శరీరంలో 4 నుంచి 6 లీటర్ల రక్తం సర్క్యులేట్ అవుతూ ఉంటుంది మన శరీరంలో. గుండె ద్వారా వచ్చి చెడు రక్తము, ఇవన్నీ సైన్స్లో 9వ తరగతి 10వ తరగతిలో చదువుకున్నాం అందరం. బ్లడ్ సర్క్యులేషన్ సిస్టమ్స్లో రక్త ప్రసరణ వ్యవస్థలు అందరం చదువుకుంటాం. రక్త గ్రూపులు కూడా ప్రతి ఒక్కరికి ఐడియా ఉంటుంది, దాదాపు తెలిసిపోయి ఉండాలి. ఈరోజు బ్లడ్ గ్రూపు, మన బ్లడ్ గ్రూప్ ఏంటి, మనకు ఏదన్నా బ్లడ్ గ్రూప్ తెలుసుకోవడం వలన మనకు అవసరమైనప్పుడు టైం సేవ్ అవుతుంది. ఏ బ్లడ్ గ్రూప్ మనది అనేది ఇమీడియట్గా యాక్సిడెంట్ జరిగినప్పుడు, అలాగే ఎవరికైనా అవసరమైనప్పుడు కూడా పేపర్లో, టీవీలలో, గ్రూపులలో.
సో ముఖ్యంగా బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ ఎక్కువగా చేస్తూ ఉంటారు. చాలా మందికి బ్లడ్ యొక్క వాల్యూ తెలియదు, అంటే తన వరకు వస్తే కానీ తెలియదు అన్నట్టుగా మన వాళ్ళు ఎవరైనా ఎమర్జెన్సీలో ఉండి హాస్పిటల్స్లో ఉండి బ్లడ్ అవసరమైనప్పుడు ఒక వాల్యూము బ్లడ్ కావాలంటే ఎంత ఇబ్బంది పడాల్సి వస్తుంది అనేటువంటిది వ్యక్తిగతంగా పర్సనల్గా ఎక్స్పీరియన్స్ అయితే తప్ప తెలియదు. దానికి ఇంపార్టెన్స్ మనకి ఎంత చెప్పినా కూడా అర్థం కాదు. ఆ రోజున ఏదైనా డబ్బులు కావాలంటే ఎవరైనా ఇస్తారేమో కానీ బ్లడ్ ఇవ్వాలంటే మాత్రం చాలా ఇబ్బందిగా ఉంటుంది. సో అట్లాంటి దాన్ని ముందుగా దృష్టిలో పెట్టుకుని బ్లడ్ బ్యాంక్స్ని ఏర్పాటు చేయడం. సో ముఖ్యంగా బ్లడ్ గ్రూపింగ్ అని అంటే మనందరికీ, మీ అందరికీ అవగాహన ఉందో లేదో తెలియదు కానీ ప్రతి ఒక్కరికి కూడా మన బ్లడ్ గ్రూప్ ఏంటనేటువంటిది ఒక ఐడియా ఉంటుంది. ఆ తర్వాత బ్లడ్ డొనేషన్ ఎవరు చేయొచ్చు, ఎన్నిసార్లు చేయొచ్చు, దానిపైన ఉన్నటువంటి అపోహలేంటి, ఇవన్నీ కూడా మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఓకే, అలాగే ఈ ప్లాంటేషన్ సంబంధించి ఎన్ఎస్ఎస్లో మనం ఆల్రెడీ చేస్తూ ఉంటాము. సో బియాండ్ that ఇది కూడా మనకు ఒక మంచి సంస్థ కాబట్టి దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి మేము రిక్వెస్ట్ చేశాం. ఎందుకంటే I'm the active member in the Kurnool Red Cross. మరి ఇక్కడికి నంద్యాల జిల్లాకు వచ్చిన తర్వాత మళ్ళీ బాడీ అంతా కూడా వేరైపోయింది. సో కాబట్టి సార్ డీటెయిల్స్ తీసుకొని మనం మన కాలేజ్కి ఇన్వైట్ చేయడం జరిగింది. సో దీంట్లో మనం ఏంటంటే ఒక మెంబర్, అమ్మా వినమ్మా, ఎప్పటికప్పుడు వినాలి కదా. ఓకే, ఇక్కడైతే అదే నేను బయట వేరే దగ్గర క్లాస్ తీసుకుంటే గంట 2000 ఇస్తాను నాకు. ఇక్కడ ఫ్రీగా మనం మాట్లాడుతున్నాం కాబట్టి నీకు వర్త్లెస్ అయిపోయింది. Some amount, so nominal amount ₹20, ₹40 తీసుకుంటారు. వెంటనే ఒక ఐడి కార్డు వస్తుంది. ఆ తర్వాత ఒక యాప్ ఇచ్చింటారు. సో యాప్లో నువ్వు as a Red Cross member నువ్వు ఎక్కడ ఏ రోజు ఎవరికి అవసరం ఉన్నప్పుడైనా బ్లడ్ డొనేట్ చేసినా లేదా ఏదైనా ప్రోగ్రాంలో పాల్గొన్నా యాప్లో డీటెయిల్స్ ఎంటర్ చేస్తే you will receive the certificate directly from the governor. అర్థమవుతుందా? So that is a very important. మనం ఇక్కడ కాలేజీలో ఇచ్చే సర్టిఫికేట్లు, మన కలెక్టర్ ఇచ్చే సర్టిఫికేట్లు కాదు. So you are going to receive the certificate directly from the governor. So Red Cross సొసైటీకి స్టేట్ లెవెల్లో గవర్నర్ ఫైనల్ అథారిటీగా ఉంటారు, హైయెస్ట్ ప్రోటోకాల్ ప్రకారం highest authority. So he will issue the certificate. ఇంకా చాలా మంచి యాక్టివిటీస్ కూడా మనం దీని ద్వారా ముందు ముందు చేసుకోబోతున్నాం. సో దానికి మన కాలేజీలో రెడ్ క్రాస్ యాక్టివిటీస్ని ఎస్టాబ్లిష్ చేయడానికి ముందుకు వస్తున్నటువంటి చైర్మన్ గారికి, అలాగే మన కాలేజీలో రెడ్ క్రాస్ కోఆర్డినేటర్ మన వెంకటేశ్వర రెడ్డి గారు, ఇద్దరు కూడా ఈరోజు ఒక మెమోరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్, అంటే మన కాలేజీకి నంద్యాల డిస్ట్రిక్ట్ రెడ్ క్రాస్ సొసైటీకి మధ్య ఒక ఒప్పంద పత్రం మనం ఈరోజు తీసుకోబోతున్నాం. So it's very good opportunity to us. ఒక మంచి అకేషన్ని అనుకోవచ్చు. సో ఆ విధంగా మనము ఒక మెమోరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ తీసుకున్న తర్వాత మనము వాళ్ళు కలిసి చాలా చాలా యాక్టివిటీస్ ముందు ముందు జరగబోతున్నాం. So this is the beginning. So ఈరోజు మీకు what is Indian Red Cross Society, what are the activities they are going to taken up, so what is the role of the students in the Red Cross Society who enrolled in the Indian Red Cross, what are the advantages of receiving those certificates, ఇవన్నీ కూడా మనకు బ్రీఫ్గా ఇంట్రడక్షన్ లాగా చెప్పింటారు. ఆ తర్వాత taken up this. So దీనివల్ల మీరు ఎందుకు ఇనిషియేటివ్ తీసుకుని చేసుకున్నారు అని అంటే, మన కాలేజీకి ఒక గుర్తింపు రావాలి అని అంటే ఖచ్చితంగా ఇలాంటి ఎక్స్టెన్షన్ యాక్టివిటీస్ మనం చేయాలి. చేస్తే ఏమవుతుంది సార్ అంటే, మన కాలేజ్ ఒక 2 or 3 months ఈ రెడ్ క్రాస్కి సంబంధించి కోఆర్డినేటర్గా ఉన్నటువంటి వెంకటేశ్వర రెడ్డి గారు, అలాగే జువాలజీ లెక్చరర్ రామసుబ్బారెడ్డి గారు, విద్యార్థి విద్యార్థులందరూ కూడా నమస్కారం. సో ముఖ్యంగా ఈ ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ అనేటువంటిది ఒక మంచి సంస్థ. ఎందుకు అంటే దీని ద్వారా చాలా మంచి యాక్టివిటీస్ కండక్ట్ చేస్తూ ఉంటారు. ఏమేమి యాక్టివిటీస్ చేస్తారు?